అనంతపురం జిల్లాలో ఎన్టీఆర్ భరోసా పథకం కింద సెప్టెంబర్ 1న పెన్షన్ల పంపిణీకి అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ అధికారులను ఆదేశించారు. ఈ మేరకు ఆయన సంబంధిత అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్ష నిర్వహించారు. సెప్టెంబర్ 1వ తేదీ ఉదయం 7 గంటల నుండి లబ్ధిదారుల ఇంటి వద్దకే వెళ్లి పెన్షన్లు పంపిణీ చేయాలని, ఇందుకోసం ఆగస్టు 30వ తేదీలోగా బ్యాంకుల నుంచి నగదు విత్డ్రా 200C draw చేసుకోవాలని సూచించారు. 65 సంవత్సరాలు పైబడిన వారికి, వికలాంగులకు, మంచానికే పరిమితమైన వారికి ఇంటి వద్దే రేషన్ పంపిణీ పూర్తి చేయాలన్నారు.